నిరుద్యోగ యువతీ యువకుల కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించనుంది. చదువుకొని ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ఎదురుచూస్తున్న యువత కోసం రాజీవ్ యువ వికాస్ పేరుతో నూతన పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించిన వివరాలను భట్టి విక్రమార్క వెల్లడించారు. యువతీ యువకులు తమ కాళ్లపై తాము నిలబడేలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ఆరు వేల కోట్ల రూపాయలతో స్వయం ఉపాధికి నిధులు సమకూరుస్తామన్నారు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలతో స్వయం ఉపాధి కల్పిస్తామన్నారు. ఈ పథకాన్ని మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు కార్పొరేషన్ల ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తామని, అనంతరం వచ్చిన దరఖాస్తులను పరిశీలించి జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అర్హులకు శాంక్షన్ లెటర్స్ అందిస్తామన్నారు. ఈ పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలను రేపు మరోసారి మీడియా సమావేశం నిర్వహించి వెల్లడిస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. అలాగే రాష్ట్రంలోని యూనివర్సిటీలకు ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో మౌలిక వసతులు కల్పిస్తున్నామని, తెలంగాణలోని వారసత్వ కట్టడాలను కాపాడేందుకు మొదటి విడతగా నూట పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయిస్తున్నట్లు తెలిపారు.
ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి, బీసీ మైనార్టీస్ కార్పొరేషన్ సంబంధించి కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక్కొక్కళ్ళకి ఆ సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే స్కీమ్స్ ని కొన్నిటిని ఐడెంటిఫై చేశారు. స్కీమ్స్ తో పాటు ఒక్క స్కీమ్ కి మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఒక ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో, సిక్స్ థౌజండ్ క్రోర్స్, ఆరు వేల కోట్ల రూపాయలతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం రాజీవ్ యువ వికాసం పేరుతో రేపు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కార్పొరేషన్స్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తా ఉన్నారు.